ప్రస్తుతం అయితే మనం గోకారం విలేజ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి స్థానిక సర్పంచ్ అభ్యర్థి వచ్చేసి నూతి ఇందిరాదేవి గారు. ఒకసారి ఆమె గురించి ఈ ఊరు ప్రజలు ఏమనుకుంటున్నారు, తను ఒకవేళ సర్పంచ్గా విజయాన్ని పొందినట్లయితే ఎలాంటి సహకారం, అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధికి ఎలా ఎలాంటి తోడ్పాటు ఉంటుంది అనేది కూడా ఈ లోకల్ పబ్లిక్ కొంతమంది ఉన్నారు. ఒక అన్న ఉన్నాడు, అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు పాండు అన్న.
ఇప్పుడు ఈ ఊర్లో వచ్చేసి దాదాపుగా రెండు వేల రెండు వందల ఓట్లు ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. ఒకవేళ నూతి ఇందిరాదేవి గారు ఇప్పుడు ప్రధానంగా స్థానికంగా పోటీలో ఉన్నారనమాట. ఎలా ఉండబోతున్నారు ఒకవేళ ఆమె వస్తే?
అన్న, నూతి రమ్య ఇందిరాదేవి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబడుతున్నారు.
ఉమ్,
నిన్ననే నామినేషన్ కూడా వేయడం జరిగింది.
ఉమ్,
ఆ నామినేషన్ కూడా కార్యకర్తలు మంచి జోష్లో పోయి నామినేషన్ ర్యాలీలో పోయి వేశారు.
ఉమ్, ఉమ్,
దీనికి ఇందిరాదేవి గారు మంచి మెజార్టీతో గెలుస్తుందని కూడా మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఊరు డెవలప్మెంట్ అంటే ఇందిరాదేవి గారు కూడా స్టడీ పర్సన్, చదువుకున్న వారు.
ఉమ్,
వాళ్ళకు కార్యకర్తలకు కానీ యూత్కు కానీ ఏం చేయాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి, స్టడీ పర్సన్ కాబట్టి ఆమెకు ఆలోచన ఉంది.
ఉమ్,
దీన్ని బట్టి మా ప్రభుత్వం, ఈడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజాపాలనలో గ్రామాలను ఎట్లా డెవలప్ చేయాలనో దాన్ని బట్టి ఇందిరాదేవి గారు కూడా గెలిచిన తర్వాత ఆమె ఎమ్మెల్యే గారి సహకారంతో ఫండ్స్ తీసుకొచ్చి ఊర్లో ఏమేం చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి అనేది ఆల్రెడీ ఇప్పటికే ఆ ఎంపీ గారు వాళ్ళ భర్త గారు కూడా ఎంతో డెవలప్ చేశారు.
ఉమ్,
ఇక్కడ టెంపుల్ అని, సీసీ రోడ్లు అని ఎంతో డెవలప్ చేశారు. అదేవిధంగా ఈమె కూడా అదే బాటలో పోయి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఫండ్స్ తీసుకొచ్చి ఊరిని చాలా డెవలప్ చేస్తారని మేము ఆశిస్తున్నాము.